నమస్తే సార్, మీ పేరండి?
శివయ్య అండి.
శివయ్య గారు ఏం చేస్తుంటారండి మీరు?
మా వ్యవసాయమే.
సార్ ఎవరండి మీది?
జీకొండూరు మండలం వెల్లటూరు పంచాయతీ భీమవరపాడు.
మైలవరం నియోజకవర్గం వస్తుందండి మీది?
అవును, మైలవరం నియోజకవర్గం.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులు తెలిసే ఉంటుంది మీకు. దేవినేని ఉమా గారు tdp నుంచి, అలానే వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యే ఎన్నికైతే మీ నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
దేవినేని ఉమాగారేనండి.
ఉమా గారు. ఎందుకని సార్ ఉమా గారు ఎందుకని కావాలనుకుంటున్నారు?
ఈ 4.5 సంవత్సరాల్లో 22 ఎత్తిపోతల పథకం పెట్టారండి మన నియోజకవర్గంలో. వాటి వల్ల అసలు ఈ మాకు సాగర కళాలు తీసి 30 సంవత్సరాలు అవుతుందండి. 30 సంవత్సరాల్లో ఇంతవరకు నీరు వచ్చిన దాఖలాలు లేవు. మొన్న నవంబర్ నెలలో ఈ పంటలన్నీ ఎండిపోతుంటే అక్కడ తెలంగాణతో పోటాడో చేసో ఏదే విధంగానని పంటలను బతికిచ్చారు. అదే కాకుండా ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, 6.5 అయితే ఎల్ఈడి బల్బులు, తర్వాత పెన్షన్లు అసలు ఎవరైనా ఊహించారండి? ఇంతకుముందు 200 ఇస్తే ఓ గొప్ప గొప్పగా చెప్పుకున్నారు, మేము ఇచ్చాం మేము ఇచ్చాం మేము ఇచ్చామని. ఈరోజు 200ని 1000 కాకుండా మళ్ళీ 2000 చేశారు. ఎంత ఆ ముసళ్ళకి ఎంత ఆనందంగా ఉందంటే. అలాగే పసుపు కుంకుమ ఏంటి సార్, ఇంతకుముందు అసలు చంద్రబాబు నాయుడు పెట్టిందే డ్వాక్రా గ్రూపులు. ఆయన ఫస్ట్ గ్రూప్ మొత్తానికి 15,000 వేసారండి సబ్సిడీ, ఏం కట్టకుండానే. అది ఇంతవరకు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు చేసింది ఏం లేదండి. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కరికి 20,000 వేసారండి. అదే చాలా అభివృద్ధి సార్. ఇప్పుడు నిజంగా ఒక అంటా చూడండి, దేవుని బొమ్మ నడిస్తే నీళ్ళు నడుస్తాయి, ఆయన పరిగెత్తే నీళ్ళు పరిగెడతాయని. 22 లిఫ్టులు మా వెల్లటూరు ఉందండి, బంధుజేరు ఉంది, దాని ఆయకట్టు 350 ఎకరం, లోతట్టు 300 ఎకరం. దానికి వెలగలేరు దగ్గర నుంచి లిఫ్ట్ పెట్టి 2 సంవత్సరాల నుంచి పంటలు బతికిస్తున్నారండి. అంతకుముందు ఎప్పుడు ఎండిపోవటమే, వర్షాకాలం వేసేవాళ్ళు, వర్షాల దగ్గర ఎండిపోయాయి. 2 సంవత్సరాలు సమృద్ధిగా పంటలు పండిస్తున్నారు. అదే కాదు సార్, మళ్ళీ వెల్లటూరు పడమ చెరువు ఉంది, దానికి దగ్గర దగ్గర లిఫ్ట్ చెక్ డ్యాము 1,30,00,000 పెట్టి కట్టారు. దానికి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి పంటలు పండుతున్నాయి. మాది చిన్న చెరువు అండి, మాది భీమవరపాడే, వెల్లటూరు పంచాయతీ లేదు. దాని ఆయకట్టే ఒక 50 ఎకరం 60 ఎకరం ఉంటుందండి. దానికి కూడా లిఫ్ట్ ఇచ్చారు ఇప్పుడు. దానికి రేపు కూడా ఈ నీళ్ళు రాబోతుంది, గోదావరి నీళ్ళు రాబోతున్నాయి. అలా మన నియోజకవర్గంలో 32 లిఫ్టులు ఇచ్చారండి. ప్రతి దానికి ఇచ్చారు, నీళ్లు తెచ్చారు, పంటలు సమృద్ధిగా పండుతున్నాయి. చింతలపూడి ఎత్తిపోత పథకం, రేపు ఆ చింతలపూడి వస్తే నిజంగా ఈ మాది ఎడారండి, మైలవరం నియోజకవర్గం ఒక ఎడారి. అటువంటిది 2-3 పంటలు పండిస్తారన్నమాట మా రైతులు. అంత కష్టపడతారు. రేపు 2-3 పంటలు పండబోతున్నాయి. ఏదో అమాయకుని ఎవరో ఒక ఆయన తీసుకొచ్చి అంటే చెబుతున్నామండి. దానికి వ్యత్యాసం ఏంటంటే ఈ 4.5 సంవత్సరాలు అంటే అనేక అభివృద్ధి పనులు చేశారు. ప్రతి ఒక్క ఊర్లో కూడా చేయలేదని లేదండి. ఎవరినో తీసుకొచ్చి ఆయన దగ్గర ఎక్కువ అమౌంట్ ఏదో డబ్బులు ఇస్తారండి. డబ్బు ఎంతవరకు పనిచేస్తాయి సార్? అది అదే మనం చూస్తున్నాం ఇప్పుడు విచ్చలవిడిగా ఒక మొన్న ఆళ్ళగడ్డలో టీవీలో చూపించారు, డబ్బులు ఎర్రజిమ్ముతున్నారు. ఏంటి సార్ అసలుకి అది? నిజంగా అసలు ఏమనుకోవాలి అసలు? నిజంగా ఇది ec ec అంటారు, ఎక్కడ ఉంది సార్ ec అసలుకి? కనుక అభివృద్ధి చేసిన వాళ్ళకే ఓటేస్తారు కానీ ఎవరినో తీసుకొచ్చి ఆయన అనేది అది కష్టం సార్.
మరి రాష్ట్రంలో ఎవరు కావాలనుకుంటున్నారండి
సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారండి, నా చంద్రబాబు నాయుడు గారే.
సార్? జగన్ గారికి ఛాన్స్ ఇవ్వచ్చు కదా సార్ మీరు?
ఏంటి సార్ 1.5 లక్ష కోట్లు కుంభకోణాలు చేసి నిజంగా ప్రతి ఒక్క అంటారు చూడండి. ఇప్పటికే మొన్న మైలవరం ఏంటంటే ఇంత ఎప్పటి నుంచి అంటే ఈ రాజకీయం మొదలైన కానుంచి మైలవరం అంటే ఒక ఎలాగుండేది సార్ అసలుకి, ఎటువంటిది ఉండేది కాదు, సంతోషకరంగా ఉండేది. ఎవరి పార్టీ వాళ్ళు వేసుకునే మేలకొండేవాళ్ళు. మొన్న బేభత్సం ఏంటి సార్ వాళ్ళకి? నిజంగా పోలీసులకే లేని పోలీసులే ఎగబడి కొడుతుంటే మాలాంటి జనాలు ఏంటి సార్ వాళ్ళకి? ఇంటింటికి వచ్చి కొడతారు, లేదు ఇంటికి ఒక రౌడీ తయారవుతాడు. ఎందుకు చేయాలి ఆయన? ఆయనే పెద్ద 32 ఈడీకి 32 కేసులు ఉన్నాయి, ఎంపీకి కేసులు ఉన్నాయి, తర్వాత ఎమ్మెల్యేకి కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ తీసుకొచ్చి అందరినీ ఇక రౌడీలుగా తయారు చేసి రౌడీలుగా ఇక ఊళ్ళో తిరిగే పని లేదు, బజార్లో తిరిగే పని లేదు, ఇంట్లో కూడా తిరిగే పని లేదు సార్. ఆ విధంగా చేస్తారనమాట. అది సార్.
Thank you అండి.